ప్రముఖ స్వాతంత్ర సమర యోధులు, సంఘ సంస్కర్త, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఆదేశాలతో ఎర్రగొండపాలెంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో, అలాగే పెద్ద దోర్నాలలో మండల కన్వీనర్, వైస్సార్సీపీ పార్టీ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైసీపీ మండల ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు వారి మాటలలో.
ఇది కవర్ చేయండి. ఈరోజు బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా ఈరోజు ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జగజ్జీవన్ రావు గారు గతంలో భారతదేశంలో ఎన్నో ఉన్నత పదవులు అవరోధించి దళిత జాతికి ఈరోజు దళిత దళిత జాతికి ఎన్నో మేలు చేసి ఈరోజు దళితులు ముందంజలో ఉండటానికి కారణమైన బాబు జగజ్జీవన్ రావుకి జయంతి శుభాకాంక్షలు. జగజ్జీవన్ రావు గారు ఎన్నో ఉద్యమాలు చేశారు దళితులు బాగుపడాలని. ఈరోజు దళితులు ఉన్నత స్థానానికి కారణము జగజ్జీవన్ రావు గారి పుణ్యమే. ఆయన భారతదేశం గర్వించదగ్గ మహానేత. అందుకోసమని ఈరోజు మనం మా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, స్థానిక ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖరరావు గారి ఆజ్ఞ మేరకు ఆయనకు ఘనంగా నివాళులర్పించి జయంతి శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది.
జగజ్జీవనరావు అయితేనేమో మాదిగా, మరి అంబేద్కర్ అంటే మాల, జ్యోతిరావు పూలే అంటే బీసీ అనే దాన్ని ఒక స్వార్థ రాజకీయం కోసం ఒక కులాల ముద్ర అంటగట్టి, మరి పొట్టి శ్రీరాములు అంటే వయస్సు, గాంధీ మహాత్ముడు అంటే వయస్సు, వయస్సుడు అని చెప్పని అట్ట ఆ ముద్రలేసి మన స్వార్థ రాజకీయాల కోసం దాన్ని విభజించి కులాలు రెచ్చగొట్టి కులాలకు అంటగట్టిన ఈ నైజాన్ని మానుకుంటే మన దేశం ముందుకు పోతుంది. ఎందుకంటే ఆ రోజు ఎందుకు ఒక కులం కోసం కాదుగా వీళ్ళు పాటుపడ్డది. మన ఇండియా లెవెల్లో ప్రతి కులానికి పలవ పల ప్రతి పేదవాడికి ఉండేవాడికి కూడా స్వేచ్ఛను కావాలా, మన స్వేచ్ఛను మనం అనుభవించాలా, మన వాయువును మనం పీల్చుకోవడానికి మనందరికీ ఒక స్వాతంత్రం కావాలా, స్వేచ్ఛ కావాలని చెప్పి కష్టపడి వాళ్ళు ఎలాంటి స్వార్థం లేకుండా మన కోసం పాటుపడిన నాయకుల కోసం మనం అందరూ కలిసికట్టుగా పనిచేసి.
మహనీయుని మనం అందరం ఈరోజు జ్ఞాపకం చేసుకోవడం నిజంగా ఒక శుభతరుణంగా భావించుకోవాలి. ఎందుకంటే చరిత్ర చూసుకుంటే దాదాపుగా ఆయన అతి పిన్న వయసులోనే ఒక శాసనసభలో ఎంటర్ అయ్యి తర్వాత పార్లమెంట్లో దాదాపుగా ముప్పై సంవత్సరాలు పరిపాలించినటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా అనేక కేంద్ర
మరి ప్రధానమంత్రి అయిన తర్వాత మొదటి క్యాబినెట్లోనే మరి జగజ్జీవరామ్ని మరి మంత్రిగా ఆయనకి అవకాశం కల్పించారు. తర్వాత ఆయన మరి అగ్రికల్చర్ మినిస్టర్గా, డిఫెన్స్ మినిస్టర్గా, మరి వివిధ శాఖలలో ఆయన ఒక మంత్రి ముప్పై సంవత్సరాలు నాన్ స్టాప్గా భారతదేశ చరిత్రలో చేసిన ఏకైక మంత్రి ఎవరంటే జగజ్జీవన్ రామ్ గారే.
ఇంకా క్రూరంగా అణసివేస్తున్న ఈ కాలంలో కూడా మనం గట్టిగా ఫైట్ చేయాలి అని అంటే మనం ఇలాంటి నాయకులు చేసిన పోరాటాలు మన మదిలో తలుసుకొని వాటి మీద మనం సంఘటితంగా పోరాడాల్సిన అవసరం అనేది చాలా అవసరం ఉన్నది. అట్లాగే మన ఈయన ముప్పై నాలుగు సంవత్సరాలు ఏకదాటిగా మంత్రి పదవి చేసిన ఘనత ఒక ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఎవరికి లేదు అనేది మనం గుర్తుంచుకోవాలి. ఆయన అంటే దళితుల్లో పుట్టి కూడా ఇన్నిసార్లు గెలవడము, అన్నిసార్లు మంత్రి పదవిని పొందడము అనేది కూడా చాలా గర్వకారణం. అంటే ఆయన అప్పుడున్న నాయకులతో ఎంతో సఖ్యతగా మెలగబట్టే ఆ రోజు అంతగా ఉన్నాడు. అట్లాగే ఆ రోజు కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి కూడా మళ్ళీ బయటకు వచ్చేసి ఆయన సొంత పార్టీ పెట్టి కూడా ముప్పై నాలుగు ఎమ్మెల్యే సీట్లను గెలిపించుకున్న ఘనత కూడా అప్పుడు ఆయనకే దక్కినది.